అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం సుబ్రహ్మణ్య స్వామి వారి జననం గురించి తెలుసుకుందాం. శివపార్వతుల కళ్యాణం అనంతరం వారిద్దరూ వెయ్యి దివ్య సంవత్సరాలు ఏకాంతంలో గడుపుతారు. అప్పుడు తారకాసురుడు శివుడికి జన్మించే పుత్రుడి చేతుల్లోనే మరణం సంభవించేలా వరం అడుగుతాడు. ఎందుకంటే శివుడు మన్మధుడినే దహించాడు కాబట్టి శివుడికి ఎలాంటి కోరికలు ఉండవని భావించి ఆ వరాన్ని అడుగుతాడు. తారకాసురుడు తను ఇక అమరుడని భావించి దేవతలను హింసిస్తాడు. దేవతలు బ్రహ్మను ఆశ్రయిస్తారు. బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి విష్ణువు దగ్గరికి వెళ్తారు. విష్ణువు కొద్ది కాలం వేచుండమని చెప్తారు. శివపార్వతులే మహా తేజోవంతులు. వారికి జన్మించే పుత్రుడు ఇంకా తేజోవంతుడై ఉంటాడని, అతన్ని వరించే శక్తి ఎవరికీ లేరని ఒక విచిత్రమైన ఆలోచన దేవతలకు కలుగుతుంది. అప్పుడు దేవతలంతా కలిసి కైలాసం వెళ్ళి మహాదేవుని ప్రార్థిస్తారు. దేవతలు శివ తేజస్సును శివుని అందే ఉండాలని ప్రార్థిస్తారు. శివుడికి తెలుసు తనకు జన్మించే పుత్రుడే తారకాసురుడిని సంహరిస్తాడని. అయితే శివుడు తన తేజస్సును భరించే దేవతలు ఎవరైనా ఉంటే ముందుకు రమ్మని కోరుతాడు. అయితే దేవతలు భూదేవిని చూపిస్తారు. కానీ భూదేవి ఆ తేజస్సును భరించలేకపోతుంది. దాన్ని అగ్నిదేవుడికి ఇస్తుంది. పార్వతీదేవి ఆగ్రహంతో దేవతలను ఇకపై మీకెవ్వరికీ సంతానం కలగకుండుగాక అని శపిస్తుంది. ఎందుకంటే తనకు జన్మించాల్సిన సంతానం తనకు దేవతల వల్ల జన్మించకపోవడం వల్ల తను అలా శపిస్తుంది. అప్పటి నుండి దేవతల సంఖ్య ముప్పై మూడు కోట్లకే ఆగిపోయింది. అగ్నిదేవుడు శివ తేజస్సులోని వేడి భరించలేక గంగాదేవికి ఇస్తాడు. గంగామాత కూడా ఆ శివ తేజస్సును భరించలేకపోతుంది. ఆ శివ తేజస్సును కైలాస శిఖరాల దగ్గరలో ఉన్న శరవణము అనే రేళ్ల పొదల తటాకంలో విడిచిపెడుతుంది. ఆ తటాకంలో నుండి ఆరు ముఖాలున్న దివ్య శిశువు బయటికి వస్తారు. ఆరు ముఖాలు ఉండడం వల్ల ఆ శిశువుకి షణ్ముఖుడు అని పేరు వస్తుంది. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి పాలు పడతాయి. అందుకే స్వామివారికి కార్తికేయ అనే నామం కూడా వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు అతనిపై పూల వర్షం కురిపించారు. శరవణ అనే తటాకం నుండి ఉద్భవించిన కారణంగా స్వామివారికి శరవణ భవ అనే నామం కూడా వచ్చింది. దేవతలను రక్షించడం కోసం శివుడి నుండి వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం కూడా వచ్చింది. సరే, ఇప్పుడు ఇంతమందికి పుత్రుడయ్యాడు కదా సుబ్రహ్మణ్య స్వామి, మరి పార్వతీమాతకు ఎలా పుత్రుడయ్యాడంటే ఈ విషయం గురించి త్రిపుర రహస్యంలో చెప్పబడింది. ఎలా అంటే ఓసారి బ్రహ్మగారి మానసపుత్రుడైన సనత్కుమారుడు తపస్సు చేస్తూ ఉన్నాడు. అదే సమయానికి అటువైపు శివపార్వతులు వెళ్ళారు. సనత్కుమారుడి తపస్సుకు మెచ్చి శివుడు ఒక వరం కోరుకోమన్నాడు. అయితే సనత్కుమారుడు నువ్వొకరివి నేనొకరిని ఉంటేగా నేను అడిగేది నువ్వు ఇచ్చేది అని అన్నాడు. ఎందుకంటే అతను బ్రహ్మజ్ఞాని. సనత్కుమారుడి జ్ఞానానికి మెచ్చిన శివుడు తనకి పుత్రుడిగా రమ్మని వరం అడుగుతాడు. అయితే సనత్కుమారుడు నేను శివుడికే పుత్రుడిగా జన్మిస్తానని చెబుతాడు. దానికి సందేహపడ్డ పార్వతీదేవి ఏంటి శివుడికే పుత్రుడిగా ఏంటి, నాకు కూడా నువ్వు కొడుకువే అని అడుగుతుంది.
అయితే బ్రహ్మజ్ఞాని అయిన సనత్కుమారుడు తను మళ్ళీ గర్భవాసం చేయనని చెప్తాడు. కానీ ఒకానొక సమయంలో మోహిని అవతారం ధరించిన పార్వతీదేవి హిమాలయాలోని ఒక తటాకంలా మారింది. అదే శరవణ తటాకం. అందులోంచే ఉద్భవించాడు సనత్కుమారుడు సుబ్రహ్మణ్యుడిగా. అందుకే ఇప్పుడు పార్వతీదేవికి కూడా సుబ్రహ్మణ్యుడు పుత్రుడు అయ్యాడు. ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివుడికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి స్వామిని సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. మీకు ఈ కంటెంట్ నచ్చితే లైక్, షేర్, కమెంట్, మరిన్ని వాటి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.